హాయ్ పిల్లలు, ఫాదర్స్ డే సందర్భంగా ఈరోజు మీకు నేను మంచి కామెడీ కథ చెప్పాలనుకుంటున్నాను. దాని పేరు తెలుగురాని పాదుషా. టైటిల్ చూస్తే మీకు అర్థమైంది కదా, మన కథలో పాదుషా గారికి తెలుగు రాదని. మరి మనకు ఉర్దూ రాదు కదా, అందుకే మనం ఎంచక్క ఏదో ఒకటి రెండు డైలాగ్స్ తప్ప కథ మొత్తం తెలుగులోనే చెప్పుకుందాం. మీకు ఓకేనా? సరే వినండి. పూర్వం ఢిల్లీ నగరాన్ని పరిపాలించే మొఘల్ పాదుషా బిన్ తుగ్లక్ మంచివాడే, కానీ పొగడతలంటే మాత్రం చచ్చే పిచ్చారా. ఆయనకి ఈ దేశంలో ఎంతోమంది తెలుగు కవులు మంచి మంచి కవితలు పద్యాలు చెప్పగలరని తెలిసింది. వెంటనే తన మంత్రి ద్వారా దేశమంతా వెతికి ఒక మంచి గొప్ప తెలుగు కవిని వెతికి పట్టి తెచ్చి తన దర్బారు కవిగా నియమించుకున్నాడు. రోజు ఆయన్ని తను ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగుడుతూ కవిత్వం చెప్పమని తెగ సతాయిస్తూ ఉండేవాడు. కవిగారు రాజాజ్ఞ మేరకు పాప మంచి మంచి కవితలు పద్యాలు వినిపిస్తూనే ఉండేవాడు. కానీ మన పాదుషా గారికి వాటిల్లో ఒక్కటి కూడా నచ్చేది కాదు. ఏం కవివయ్యా నువ్వు, నేతి బీరకాయలో నెయ్యిలాగా నీ కవిత్వంలో పీసరంత పసలేదంటూ అవహేళన చేస్తుండేవాడు. పాపం కవిగారికి రాజాగారిని ఎలా మెప్పించాలో తెలియక బుర్ర బద్దలు కొట్టుకుంటుండేవాడు. ఒకరోజు పాదుషా గారు కవిగారిని పిలిచి, రేపు నా పుట్టినరోజు, నా మీద ఇంతవరకు ఎన్నడూ కని విని ఎరుగనంత అద్భుతమైనటువంటి కవిత్వం రాసి తెచ్చి వినిపించాలి. అలా చేస్తే నీకు 1,00,000 వరహాలు కానుగ్గా ఇస్తాను, లేకపోతే 10 కొరడా దెబ్బలు తప్పవంటూ బెదిరించాడు. పాపం కవిగారు హడలిపోయి, ఊరు దేవుడో, ఇంతవరకు నేను ఎన్ని రకాలుగా ఎంత మంచి మంచి కవిత్వం చెప్పినా పద్యాలు చెప్పినా ఈయన ఒక్కటి నచ్చలేదు ఈయనకి, రేపు ఈ కొరడా దెబ్బలు నాకు తప్పవు అనుకుంటూ తలబాదుకుంటుండగా కవిగారి 10 ఏళ్ల కొడుకు రంగడు ఆయన దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న అంత దిగులుగా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు. కవిగారు వెంటనే పాదుషా గారిని గురించి ఆయన కొరడా దెబ్బల గురించి చెప్పాడు. రంగడు తేలిగ్గా నవ్వేసి, ఓష్ ఇంతే కదా, రేపు నీ బదులు నేను వెళ్ళి ఆయన ముందు అదరగొట్టేస్తాను చూడమంటూ తండ్రి భయపడి వద్దన్నా వినిపించుకోకుండా ఏం పర్వాలేదంటూ ధైర్యంగా దర్బార్లో ప్రవేశించి పాదుషా గారికి సలాం చేసి, జహాపనా, నేను ఈరోజు మీకు పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి పద్యం చెప్పాలనుకుంటున్నాను, వినండి అన్నాడు. పాదుషా గారు ఎగతాళిగా నవ్వి, తుమ్ బహుత్ చోటే హో, హమారీ తారీఫ్ కర్నా తుమ్హారీ వష్ కీ బాత్ నహీ అని చెప్పి యహాं సే చలి జావో అని గద్దించాడు. రంగడు నవ్వి ఆయన మాటలు పట్టించుకోకుండా కవిత్వం చెప్పడం మొదలుపెట్టాడు. అగడుగా ఈ పాదుషా గారిని గురించి ఎంత గమ్మత్తుగా పొగిడాడో మీరే చూడండి.
ఆహా పాదుషా, ఓహో పాదుషా, తెలుగురాని పాదుషా, తెలివిలేని పాలుషా, కులాసాల పాదుషా, విలాసాల పాదుషా, సరదాల పాలుషా, సరసాల పాదుషా, తమాషైన పాదుషా, తలతిక్క పాదుషా, శిక్ష వద్దు పాదుషా, లక్ష ఇవ్వు పాదుషా, మా మంచి పాదుషా, నువ్వేమా బాదుషా అంటూ గుక్క తెప్పుకోకుండా పద్యం సూపర్గా చెప్పేశాడు. పాపం పాదుషా గారికి పాదుషా అన్న ఒక్క మాట తప్ప అందులో ఇంకొక ముక్క అర్థమైతే ఒట్టు. అయినా కూడా ఆయనకు ఆ ఒక్క మాటే ఎంతో వినసొంపుగా అనిపించి ఆనందంతో ఉబ్బు తబ్బిబ్బైపోతూ, శభాష్ బేటా, పసివాడివైన పసందైన కవిత్వం చెప్పావు, మై బహుత్ బహుత్ ఖుష్ అంటూ రంగడిని మెచ్చుకొని తెల్లబోయి చూస్తున్న కవిగారి వైపు చూసి, చూసావా ఈ చిచ్చరపిడుగు ఎంత బాగా కవిత్వం చెప్పాడో, నీవు ఉన్నావు ఎందుకు, ఎప్పుడు చాంతాడంత పద్యం చెప్పి చెప్పులా నన్ను మూలపడేయటం తప్ప అంటూ హేళన చేశాడు. పాదుషా గారి అమాయకత్వానికి దర్బార్లో ఉద్యోగులందరూ లోపలే నవ్వుకుంటూ రంగడి తెలివికి సమయస్ఫూర్తికి ఆనందంగా చప్పట్లు కొట్టారు. అవన్నీ తన కోసమేనని పాదుషా గారు మురిసిపోతూ రంగడికి 1,00,000 వరహాలు కానుకగా ఇచ్చాడు. రంగడు ఆ డబ్బు తీసుకుంటూ చేతులు జోడించి, సలామలేకం బాదుషా, నేను అయ్యానో పాదుషా అంటూ కొసమెరుపుగా ఓ చిన్న ఝలకిచ్చి ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. మనం ఈ కథలో రంగడికి పాదుషా గారు ఇచ్చిన బహుమతి గురించి కాదు మనం చెప్పుకోవాల్సింది, తన తండ్రి శిక్ష తప్పించేందుకు ఆ చిచ్చరపిడుగు చూపించినటువంటి తెలివిని, సమయస్ఫూర్తిని మెచ్చుకోవాలి. మీరు అలాగే ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా తెలివిగా సమయస్ఫూర్తితో పరిష్కరించుకోవాలి. సరేనా? మళ్ళీ మరో కథతో మీ ముందుకు వస్తాను. Good bye.